Taste Daily. Taste the Daily.
A P cabinet లో కీలక అంశాలపై చర్చ జరిగింది. అరవై తొమ్మిది ప్రతిపాదనలకి కేబినెట్ ఆమోదముద్ర తెలిసింది తెలిపింది. విశాఖలో IT కంపెనీలకి భూ కేటాయింపులతో పాటుగా క్వాంటం కంప్యూటింగ్ విధానం, ఎస్ఐపిబి ప్రతిపాదించినటువంటి లక్ష కోట్లకు పైగా పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక విశాఖలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీలో జరిగే సిఐఐ సదస్సు ఏర్పాట్లపై కూడా చర్చించింది కేబినెట్. వీటితో పాటుగా రెవెన్యూ శాఖ సంస్కరణలపై కేబినెట్లో చర్చ జరిగింది. గత ప్రభుత్వం తెచ్చిన విధానాలతో రెవెన్యూ శాఖలో అవినీతి పెరిగిపోయిందన్నారు సీఎం చంద్రబాబు. రెవెన్యూ శాఖను చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఎర్రచందనం స్మగ్లింగ్ గుర్తించి కేబినెట్ లో ప్రస్తావించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. శేషాచలం అడవుల్లో అక్రమాలపై కేబినెట్ కి వివరించారు ఆయన. హోంశాఖ ప్రత్యేక దృష్టి పెట్టి ఎర్రచందనం స్మగ్లింగ్ ని అడ్డుకోవాలంటున్నారు deputy C M Pawan Kalyan. Cabinet meeting తర్వాత ఎమ్మెల్యేల గురించి మంత్రులతో ప్రత్యేకంగా చర్చించారు సీఎం చంద్రబాబు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేల వ్యవహార శైలిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల బాధ్యత ఇన్ఛార్జి మంత్రులదే అన్నారు సీఎం. తప్పు చేసిన ఎమ్మెల్యేలపై కఠినంగా ఉండాలని సీఎం ఆదేశించారు. మొన్నటి ఎన్నికల్లో యాభై వేలకు పైగా మెజారిటీ రావటానికి తమ ఘనతే కారణమని కొందరు చెప్పుకుంటున్నారన్నారు. గొప్పలకు పోకుండా జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బంది పడతారన్నారు సీఎం. వచ్చే కేబినెట్ సమావేశంలోపు ఆ నలభై ఎనిమిది ఎమ్మెల్యేల మంది పనితీరుని మార్చుకోవాల్సిందని తెలిపారు సీఎం చంద్రబాబు. అంతకుముందు మంత్రులతో అల్పాహార సమావేశంలో లోకేష్ సైతం పలువురు ఎమ్మెల్యేలపై ప్రస్తావించారు. ఇక కొత్త ఎమ్మెల్యేలకు మంచి చెడు తెలియటం లేదన్నారు. సమస్యలు ఎలా అధిగమించాలో కొత్త ఎమ్మెల్యేలకి సీనియర్స్ అవగాహన కల్పించాలన్నారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, కొత్త ఎమ్మెల్యేలతో పాటు భారీ మెజారిటీ వచ్చిన కొందరు నేతలు పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా ప్రవర్తించడానికి కారణాలేంటి? మంత్రులకు ఎమ్మెల్యేలకు సరిగా పొసగటం లేదా? ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఈరోజు చాలా దానికి సంబంధించి కీలకమైన విశ్లేషణ ముఖ్యమంత్రి చేశారు. వాస్తవానికి అరవై తొమ్మిది అంశాల అజెండా చాలా పెద్ద ఎత్తున టైం సమయం తీసుకుంది అనుకుంటున్నాం. కానీ దాన్ని చాలా త్వరగా ముగించి నా ఈ పొలిటికల్ ఇష్యూస్ మీదే ముఖ్యమంత్రి ఎక్కువగా మంత్రులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. అందులో కూడా ఎమ్మెల్యేలకి సంబంధించిన అవినీతి పైన ప్రధానంగా సాధారణంగా ఎమ్మెల్యేలకు సంబంధించిన అవినీతి వ్యవహారాలని అంత ఈజీగా ప్రస్తావించరు. కానీ ముఖ్యమంత్రి దాని కారణాలను కూడా, అందుకు దారితీసిన కారణాలను కూడా వివరించినట్టుగా తెలుస్తుంది. రెవెన్యూ శాఖలో గతంలో తీసుకొచ్చిన అనేక పాలసీస్ వల్ల అవి కరప్షన్కి లీడ్ చేస్తున్నాయి. వాటిని ప్రస్తుతం ఉన్న చాలా కొత్త మంది కొంతమంది కొత్త ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేలు కూడా వాటిని ప్రాక్టీస్ చేస్తూ గత ప్రభుత్వ పాలనలో చేసిన ప్రాక్టీసుల్ని మళ్ళీ వీళ్ళు చేస్తూ దాని ద్వారా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారన్న సమాచారం నా దగ్గర ఉంది. దానికి సంబంధించి కేవలం అవినీతితో పాటు వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలామంది ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా హాజరు కావట్లేదు. వాళ్ళు చాలా ప్రభుత్వానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కూడా హాజరు కావడం లేదు. వాళ్ళందరూ తాము భారీ మెజార్టీలతో గెలిచాం కాబట్టి మేము సొంతంగానే స్వతహాగానే ఆ మెజార్టీ మాకు వచ్చిందన్నట్టుగా భావిస్తున్నట్టున్నారు. వాళ్ళని కొంత అలర్ట్ చేయండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి అని చెప్పి ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కీలక బాధ్యతలు తీసుకోవాలని మంత్రులపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. పర్టికులర్గా నలభై మంది ఎమ్మెల్యేలు అయితే వాళ్ళకి సంబంధించిన ఇప్పటికే వాళ్ళని నోట్ చేశారు. వాళ్ళతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ వచ్చే కేబినెట్ సమావేశంలోపు వీళ్ళందరినీ సెట్ చేయాల్సిన బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదే. మీరు కేవలం ఆ మంత్రులుగా ప్రోటోకాల్ని ఎంజాయ్ చేయడమే కాదు, అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలతో సమయం ఇచ్చి మాట్లాడాలి, వాళ్ళకి సంబంధించి వాళ్ళతో రెగ్యులర్గా టచ్లో ఉండాలి. అక్కడ జరుగుతున్న పరిణామాలని మీరు ప్రశ్నించడం ద్వారానే అట్లాంటి కరప్షన్ కావచ్చు, లేకపోతే అట్లాంటి నిర్లక్ష్యాన్ని కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు వీడే అవకాశం ఉంటుందంటూ చాలా కేటగారికల్గా చెప్పే చెప్పే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి చేశారు. ఇప్పటికే దాదాపుగా చాలామంది నలభై మంది ఎమ్మెల్యేలు పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో పాల్గొనకపోగా వాళ్ళు చివరికి పార్టీ కార్యకర్తలకు సంబంధించి నా ఇన్సూరెన్స్ వ్యవహారాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించిన వ్యవహారాల్లో కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న దాంతోపాటు ప్రభుత్వ కార్యక్రమాలకి హాజరు కాకపోయినప్పటికీ కూడా అవినీతి వ్యవహారాల్లో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటున్నారు. అందుకోసం కింది స్థాయి సిబ్బందిని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ పోస్టింగ్లు కూడా ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోస్టింగ్ల వ్యవహారంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తమకు వస్తున్న ఉదాహరణకి ఇటీవల కాలంలో లోకేష్ అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పార్టీ కార్యాలయానికి వెళ్ళిన సందర్భంలో వచ్చిన ఫిర్యాదుల్లో ఎక్కువగా ల్యాండ్ ఇష్యూసే వస్తున్నాయి. ఆ ల్యాండ్ ఇష్యూస్ కూడా కారణం సగం సిబ్బంది మాత్రంగానే తెలుస్తుంది. సో ఇట్లాంటి ల్యాండ్ ఇష్యూస్ని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ పరిష్కరిస్తే వాళ్ళందరూ పార్టీ కార్యాలయం దాకా రారు. వాళ్ళకి అక్కడ లోకల్గా అక్కడ పరిష్కారం దొరకడం లేదు కాబట్టి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. ఇదంతా బాధ్యత ఎమ్మెల్యేలే తీసుకోవాల్సిన అవసరం ఉంది అని అన్నది ప్రధానంగా ముఖ్యమంత్రి కాన్సెప్ట్గా చెప్తున్నారు. అదే సమయంలో ముఖ్యమంత్రి మంత్రులకు కూడా చాలా విడిగా క్లాస్ పీకిన నేపథ్యం కూడా ఈరోజు కనిపించింది. మంత్రులు కేవలం జిల్లాలకు వెళ్ళినప్పుడు జిల్లా పర్యటనలో లేకపోతే అధికారిక కార్యక్రమంలో పాల్గొని వచ్చేయడం కాదు, అక్కడ ప్రజలకి ఇంత భా ఒకవైపు ప్రభుత్వం భారీగా పెట్టుబడులు తెచ్చే ప్రయత్నం చేస్తుంది, అదే సమయంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇవి ఏమాత్రం వీటికి వచ్చే ప్రయోజనం కంటే కూడా ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి వల్ల ప్రభుత్వం ఇబ్బందులు పడుతుంది, పార్టీ ఇబ్బందులు పడుతుంది. ఇట్లాంటి వాటిని ఖండించకపోతే భవిష్యత్తులో అందరం దెబ్బతినాల్సిన పరిస్థితి వస్తుంది.
Right
సో వాళ్ళకు వచ్చిన మెజార్టీలు వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి సంబంధించి వ్యక్తిగతంగా వచ్చిన మెజార్టీలు కానే కాదు. ఆ విషయాన్ని వాళ్ళకి విడమర్చి చెప్పాలి. ఇలాగే ఉంటే ఇప్పుడు యాభై వేలు వచ్చిన వాళ్ళకి వచ్చేసారి పదివేలు కూడా ఓట్లు రావన్న విషయాన్ని వాళ్ళకి చెప్పాలన్నట్టుగా ముఖ్యమంత్రి మంత్రులందరితో చెప్పిన నేపథ్యం అయితే కనిపించింది. సో ఇది చాలా సీరియస్గా తీసుకోవడానికి మంత్రులు కూడా సమాయత్తమవుతున్నారు. ముఖ్యమంత్రి ఆవేశాన్ని, ఆయన ఆగ్రహాన్ని చూసిన తర్వాత వచ్చే క్యాబినెట్ లోపు స్థానికంగా ఉన్న ఇన్ఛార్జ్ మంత్రులందరూ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలతో పిలిచి మాట్లాడడం, ఎవరైతే పర్టికులర్గా ఇట్లాంటి హిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ ప్రత్యేకమైన క్లాసులు తీసుకునే దానికి మంత్రులు కూడా సిద్ధమవుతున్న నేపథ్యం కనిపిస్తుంది.
right
Over to studio.
right thank you Eshwar.